కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అంబేద్కర్ విదేశీ విద్య పేరు మార్చి జగనన్న విదేశీ విద్య పేరు పెట్టుకున్న జగన్కి దళితులు ఓటు అనే ఆయుధంతో సరైన బుద్ధి చెప్పారని మాల మహాగర్జన రాష్ట్ర అధ్యక్షులు దానం లాజర్ బాబు అన్నారు. కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో జగనన్న విదేశీ విద్య తీసేసి తిరిగి అంబేద్కర్ విదేశీ విద్య పేరును కొనసాగిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్న కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే అంబేద్కర్ విదేశీ విద్యను కొనసాగించడంపై దానం లాజర్ బాబు ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
సోదరులారా, నా దళిత ప్రజానీకానికి గత ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది. దళితులను ఊచకోత కోయటమే కాకుండా న్యాయంగా అడిగిన సుధాకర్, డాక్టర్ సుధాకర్ని కూడా అన్యాయంగా చంపడం కూడా జరిగింది. అటువంటి సుధాకర్ని పట్ల కూడా గత ప్రభుత్వం చాలా అమానుషంగా ప్రవర్తించడం జరిగింది. పిచ్చివాడిని చేసి రోడ్డు మీద పడుకోబెట్టి బట్టలు ఇప్పి పోలీసులతో అవమానించి అతను చచ్చిపోయేలా చేసింది. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దళితులకు జరిగిన అన్యాయాల మీద మాట్లాడి అన్యాయాన్ని మేము ప్రతిఘటిస్తాం, మీకు ఏ అన్యాయం అయితే జరిగిందో ఆ అన్యాయాలన్నీ కూడా మేము సరి చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ విదేశీ విద్య అది మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అంబేద్కర్ విదేశీ విద్య మేము మారుస్తాం. అంబేద్కర్ పేరు తీయడానికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఎవరు కూడా సరిపోరు. అంబేద్కర్ కాలుగోటుకు ఎవరు సరిపోరు. అటువంటిది అంబేద్కర్ పేరు తీసి జగనన్న విదేశీ విద్యను పెట్టుకున్నటువంటి జగను దళితులకి ఒక్కడిని కూడా విదేశీ విద్య చదివించలేదు, ఎవరికి న్యాయం చేయలేదు. మాకు ఆరాధ్య దైవం, దేశానికి దిశ నిర్దేశం చేసినటువంటి అంబేద్కర్ పేరు తీసి అతని పేరు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి దళితులకు అన్యాయం చేశాడు, ఏ ఒక్కరిని చదివించలేదు. మాకు ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ పేరు తీసేయడం చాలా మేము అందరం కూడా చింతించాం, మేము అందరం కూడా తిరిగి ఇచ్చేసాం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహాన్ని పవన్ కళ్యాణ్ గారు బల్ల గుద్ది అంబేద్కర్ కాలుగోటికి సరిపోని జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ పేరు తీయడానికి సరిపోడో, మళ్ళీ అతని పేరు పెట్టుకున్నాడు కనుక మేము వచ్చిన వెంటనే అంబేద్కర్ పేరు పెడతామని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్య పెడతానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి దళితులు అందరి తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి యావత్తు దళిత జాతి రుణపడి ఉంటుందని, మీరు చేసిన ఈ పేరుని అంబేద్కర్ పేరు యథావిధిగా పెట్టినందుకు మేము అందరూ దళిత జాతులు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నామని. అంతేకాకుండా నా పిలుపు ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, దళిత పెద్దలు, మేధావులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసి మన యొక్క అంబేద్కర్ పేరు నిలబెట్టినందుకు అందరూ కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎక్కడికెక్కడికి పాలాభిషేకాలు కార్యక్రమాలు చేయాలని తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాను.